రామ్మూర్తి గారు వచ్చి, srinivasreddy గారు ఎట్లాగైనా చేసి మీరేమో తీసుకెళ్ళి ఇప్పుడు స్టూడియో వచ్చిందే ఎన్టీవీ ఆ భాగాన మన డంప్ ఉండేది, అక్కడికి తీసుకెళ్ళారు. మా భాగాన్ని కొంత అటువైపు మళ్ళించండి, మీరు కింద ఉన్నారు, మేము చేసిన దాంట్లో వాటర్ డ్రైనేజ్ కలపటానికి అంగీకరించాలంటే సరే అని చెప్పి అప్పుడు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు వచ్చి, వారి ఫాదర్, అందరం కూర్చొని ఆ రకంగా ఇటువైపు డౌన్ వైపు అప్ వైపు కలుపుకోవటానికి సంధానంగా వ్యవహరించాం. ఒకరోజు దొంగలు పడుతున్నారు బాగా, హైదరాబాద్ సిటీ డెకాయిట్స్ చాలా జరుగుతున్నాయి. రెండు గంటలకు ఆ ప్రాంతాన నాకు ఇల్లు ఉంది కానీ కాంపౌండ్ వాల్ ఉంది కానీ గేట్ లేదు. స్ట్రైట్గా ఇంటికి వచ్చి తలుపు కొట్టవచ్చు. రాత్రి రెండు రెండున్నరకి తలుపు కొట్టారు. ఎవరబ్బా ఇంత అని చూశాను. ఎవరు అంటే పోలీస్ అన్నారు. ఏమిటి పోలీస్కి మాకేం సంబంధం అంటే మా కమిషనర్ గారు ఉన్నారు రమ్మంటున్నారు. కమిషనర్ నువ్వు నన్ను రావటం ఏంటి అని చెప్పి తలుపు తీశాను. బయటికి రాగానే జీపులో కూర్చున్న వ్యక్తి దిగి నా దగ్గరకు వచ్చాడు. విజయరామారావు గారు కమిషనర్ అప్పుడు ఇంట్లోకి వచ్చాడు. ఏం srinivasreddy గారు ఎట్లా ఉన్నారు ఇక్కడ, ఏమిటిది అని చెప్పి ఆశ్చర్యంగా, నేను ప్రతిరోజు రెండు గంటలకి బీట్ కానిస్టేబుల్స్ వస్తారు మీ దగ్గర, తలుపు కొడతారు, సంతకం చేయాలా అన్నారు. ఇది ఏమిటి రోజు రెండున్నరకు నాకొద్దు అన్నాను. అనగానే అక్కడే ఐదు పది నిమిషాలు, మరేం చేద్దాము అంటే మీరే ఆలోచించండి అంటే, ఏ police station out post pole పెడతాను, మీరు ప్లేస్ ఇస్తారా అన్నారు. ఎక్సలెంట్, నేను మాట్లాడతాను, ఫిలిం నగర్ అప్పుడే తయారవుతుంది ఈ కాంప్లెక్స్, దాంట్లో ఉండటానికి అవకాశం ఉంటుందని అప్పుడు తమ్మారెడ్డి గారితో మాట్లాడి కృష్ణమూర్తి గారితో మన రామ్మూర్తి గారు అందరూ నిర్ణయించి ఇక్కడ అవుట్ పోస్ట్ వచ్చేసింది. ఫిలిం జర్నలిస్టులు మెయిన్ జర్నలిస్టులు భాగమని చెప్పటానికి నేను ఎప్పుడూ ఫిలిం జర్నలిస్టును కాదు. అక్కినేని నాగేశ్వరరావు గారు స్టూడియో పెడుతున్నారు, స్థలం ఎంపిక చేశారు. దాన్ని చూపించటానికి ఏమిటి నే నా ఆలోచన చెప్తాను అని చెప్పి ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ పెద్దల్ని నన్ను కూడా పిలిస్తే వెళ్ళి సాయంత్రం పలహారాలు చేసుకొని ఇంట్లో పట్టుకొని నాగేశ్వరరావు గారు వచ్చి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు, నా స్టూడియో ఎట్లా వస్తుంది ఏమిటి అని చెప్పి. అందువల్ల అంత ఎందుకు, ఇప్పుడు కల్చరల్ సెంటర్ అని పెట్టారే, రామానాయుడు స్టూడియోకి ఆపోజిట్గా కొంత ఓపెన్ స్పేస్ ఉండేది. మల్లెమాల
ఎంఎస్ రెడ్డి.
ఎంఎస్ రెడ్డి గారు, వారి వియంకుడే విజయభాస్కర్ రెడ్డి గారు, వారి కూతుర్ని వీరి కొడుకు ఇచ్చారు. నాకు చాలా దగ్గర వాడు, ఎప్పుడు వచ్చేవాడు మా ఇంటికి. srinivasreddy ఇక్కడ కల్చరల్ సెంటర్ పెట్టి చాలా ఇంత పెద్దది ఉంది కదా, మన వాళ్ళంతా అడుగుతున్నారు, మీరు కూడా అసోసియేట్ కావచ్చు, జర్నలిస్టులు కదా ఇక్కడే ఉన్నారు కదా. నేను విజయభాస్కర్ రెడ్డి గారిని పిలిచాను, ప్రారంభోత్సవం చేస్తున్నాడు అని చెప్తే ఆ దాంట్లో ఉంది. ఆ తర్వాత ఈ భాగమైంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫిలిం జర్నలిస్టులు వేరు కాదు, మేన్లో భాగమే. రెండు, మీరు అడిగిన కోరికలు తర్వాత చెప్తాను. ఈ అవార్డుల పేరు మార్చారుగా, ఇంకా నంది లేదుగా, గద్దర్ గద్దర్ అవార్డు, అందుకని ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా ఇస్తారు. వారే పేరు మార్చారు కాబట్టి గవర్నమెంట్ తప్పనిసరిగా ఇస్తుంది.